హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి ఇంకా గగన్ని ఇద్దరిని కలపాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా ప్లాన్ వేసుకుంటారు. ఇక కృష్ణప్రసాద్ అయితే భూమిని బయటికి కారులో తీసుకుని వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే, అమ్మ భూమి, నువ్వు ఐస్ క్రీమ్ తింటావా? నీకోసం నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఉండండి మామయ్య, నేను వెళ్ళి మీకోసం ఐస్ క్రీమ్ తీసుకొస్తాను అని చెప్పేసి ఇక భూమి ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగను ఇంకా శారద ఇద్దరు కూడా అక్కడే వేరొక ప్లేస్లో ఉంటారు. ఇక గగన్ అయితే, అమ్మ ఐస్ క్రీమ్ తింటావా అని చెప్పి అడగటంతో తింటాను నాన్న అని చెప్పేసి శారద చెప్పడంతో ఇక గగన్ అయితే శారద కోసం ఐస్ క్రీమ్ తీసుకోవడానికి అని చెప్పేసి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంకొక వైపు భూమి కూడా కృష్ణప్రసాద్ కోసం ఐస్ క్రీమ్ తీసుకోవాలి అని చెప్పేసి అక్కడికి వస్తూ ఉంది. ఇక భూమి ఐస్ క్రీములు తీసుకుని వచ్చేసరికి ఇక కృష్ణప్రసాద్ అక్కడ లేకపోవడంతో, ఏంటి మామయ్య ఇక్కడ లేడు, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ కూడా రెండు ఐస్ క్రీములు తీసుకుని శారద దగ్గరికి వస్తాడు. కానీ అక్కడ శారద లేకపోవడంతో అమ్మ ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి ఇక గగన్ అయితే శారద కోసం వెతుకుతూ ఉంటాడు. ఒకవైపు భూమి కృష్ణప్రసాద్ కోసం, ఇంకొక వైపు గగన్ శారద కోసం వెతుకుతూ ఉంటారు. అలా ఇద్దరు వెతుకుతూ ఉన్నప్పుడు ఒకరినొకరు ఎదురుపడి ఇద్దరు కూడా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరిని దూరం నుండి ఐస్ క్రీమ్ తింటూ ఇక కృష్ణప్రసాద్ అలానే శారద ఇద్దరు కూడా గమనిస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఇంకా శారద ఇద్దరు కూడా ప్లాన్ ప్రకారమే ఐస్ క్రీమ్ కోసం అని చెప్పేసి భూమి గగన్లను ఇద్దరిని అక్కడికి తీసుకుని వస్తారు. చూసావా వాళ్ళిద్దరూ ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అని చెప్పేసి కృష్ణప్రసాద్ శారదతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను, చూడు భూమి, నువ్వు ఆ అపూర్వ వాళ్ళ ఇంట్లో ఉండొద్దు అని చెప్పి అంటాడు. ఇక దాంతో భూమి ఎందుకండి అని చెప్పేసి అడగగానే, ఎందుకు అంటే ఆ అపూర్వ నీ మీద మళ్ళీ ఏదో ఒక కుట్ర చేస్తుంది, నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు, కాబట్టి నువ్వు అక్కడుంటే చాలా ప్రమాదం భూమి, అందుకే నా మాట విని నేను నీకోసం ఏదైనా ఒక హాస్టల్ అరేంజ్ చేస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళిపో భూమి అని చెప్పేసి గగను అంటాడు. మరి నేను హాస్టల్లో ఉంటే నాన్నని ఎవరు చూసుకుంటారండి, అసలే నాన్న కోమాలో ఉన్నాడు, ఇప్పుడు ఆయన్ని నేను కంటికి రెప్పలా చూసుకోవాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఆయన కోసం కూడా నేను ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాను, ప్లీజ్ భూమి నా మాట విని నువ్వు ఏదైనా హాస్టల్లోకి వెళ్ళు భూమి, నువ్వు అక్కడ ఉండొద్దు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమితో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ తన మీద చూపిస్తున్న ప్రేమకి ఆ జాగ్రత్తకి ఎంతగానో మురిసిపోతూ ఇంకా ఇంకా గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న కృష్ణప్రసాద్ అయితే, చూసావా శారద, వాళ్ళిద్దరూ ఎంత ప్రేమగా మాట్లాడుకుంటున్నారో, వాళ్ళిద్దరికి మనం పెళ్లి చేయాలి అంటే ముందు వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.